Nellore నగరం చిల్డ్రన్స్ పార్క్ ఎదురుగా నూతనంగా ప్రారంభించిన బాలాజీ స్వీట్స్ ను మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా బాలాజీ స్వీట్స్ అధినేత స్పందన ప్రసాద్, ఆయన కుమారుడు గౌతమ్ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి స్వాగతం పలికి సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ ఆంజనేయులు, సురేంద్ర, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు. అనంతరం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఇంకా only thirty forty percent stock open చేసినాము, ఇంకా ఓపెన్ చేయాలన్నమాట. కంప్లీట్గా లోపల నడుస్తుంది.
ఈ స్వీట్స్ మన మా స్నేహితుడు ప్రసాద్ గారి కుమారుడు గౌతమ్.
గౌతమ్
నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది, ఇన్ని రకాలు, ఇన్ని వందల రకాల స్వీట్స్, హాట్స్ ఏమంటాము అని పైన కూడా పైన ఏమన్నా Sugar బర్గ్ పేరుతో ఆ దేవుడి బొమ్మలు ఇవన్నీ గిఫ్ట్స్, ఇలాంటి గిఫ్ట్లు ఇవ్వాలనుకున్నా పైన దొరుకుతున్నాయి.
షుగర్ బర్గర్ gift article.
ఇంకా హైదరాబాదు, చెన్నై పోవాల్సిన అవసరం లేకుండా అంత బ్యూటిఫుల్గా షాప్ అరేంజ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ అంతా ఈ స్వీట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఆ పైన వచ్చేసేసి షుగర్ బర్గ్ అని పెట్టేసేసి ఎవరు ఏ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా దొరికే పరిస్థితి వచ్చింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. గౌతమ్కి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. నెల్లూరులో ఇంత మంచి స్వీట్ షాప్ కొత్తగా మళ్ళీ ఇంకోటి రావటం నిజంగా చాలా సంతోషం. బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you.